కీర్తనల గ్రంథము 11, 12 అధ్యాయములు. ఈ భూమి మీద జీవించే మనుషులు కొన్నిసార్లు వారు ఒకరిని ఒకరు గమనించుకోకపోవచ్చు. ఒకరి పట్ల ఒకరు బాధ్యతారాహిత్యంతో కేర్లెస్గా ఉండొచ్చు. మనుషులు ఎంతోమంది తమను చూసేవారు కానీ పట్టించుకునేవారు కానీ లేకుండా బ్రతుకుతూ ఉండేవారు. ఎన్నో కోట్ల మంది అటువంటి ప్రజలు భూమి మీద నివసిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రజలందరికీ ఎంతో ఆదరణ కలిగించే ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. దేవుడు సింహాసనాసీనుడై నరులందరినీ చూస్తూ పరిశీలిస్తూ ఉన్నాడు. దేవుడు అలా చూస్తూ మాత్రమే ఉండకుండా ఆయన నరులకు వారి వారి ప్రవర్తనా ఫలాన్ని వారికి ఇచ్చే దేవుడై ఉన్నాడు. 12వ అధ్యాయము 5వ వచనం. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టియు దరిద్రుల నిట్టూర్పులను బట్టియు నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలగచేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా నీతిమంతుడై ఉండి నీతిని ప్రేమిస్తూ ఉన్నాడని 7వ వచనంలో రాయబడి ఉంది. దేవుడు నరులందరినీ పరిశీలిస్తూ ఉండి ఆయనను ఆయా కారణాలతో ఆశ్రయించే వారందరికీ ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన యందు రక్షణను కోరుకునే వారికి రక్షణను కలుగజేస్తాడు. బాధపడే మనుషులకు, దరిద్రులకు వారి పక్షంగా వారినందరినీ సృజించిన ఆయనే వారికి సహాయపడతాడు. 7వ వచనం. యెహోవా, నీవు దరిద్రులను కాపాడేదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. సృష్టికర్త అయిన దేవుడు తన చేతి పని అయిన మనుషులందరి పట్ల, ప్రతి మనిషి పట్ల ఆయన ఎంతో శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనందరము, నీవు నేను, ఏ తేడా లేకుండా, ఏ భేదము లేకుండా కేవలము దేవుని చేతి పని అయి ఉన్నాము. ప్రార్థన. తండ్రి అయిన దేవా, మా పట్ల నీకున్న దయ కొరకు, ప్రేమ కొరకు, బాధ్యత కొరకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని మేము నీ నడిపింపుకు అప్పగించుకుంటూ ఉన్నాము. క్రీస్తు యేసును మా రక్షకుడి నామంన ఈ ప్రార్థన అడుగుతున్నాము మా తండ్రి. ఆమేన్.